ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని దేవాంగ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆసం విజయసారథి లక్ష్మి దేవాంగ మూల పురుషుడు దేవల మహర్షి కులదైవం శ్రీ చాముండేశ్వరి దేవిలకు పూజ నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా దేవాంగ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు డాక్టర్ మన్యం సతీష్ మాట్లాడుతూ, ప్రస్తుతం మన కులవృత్తి చేనేత పరిశ్రమ ఇబ్బందుల్లో ఉన్నదని, మన మహిళలు తమ తమ పిల్లలను వైద్యం వైపు దృష్టి సారించ సారించాలన్నారు. వారి విద్యాభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామన్నారు. మహిళలు అందరూ వారి వారి పిల్లలను బాగా ఉన్నత చదువులు చదివించాలని తెలిపారు. దేవాంగ సంక్షేమ సంఘము జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు సజ్జ వెంకట సురేష్ మాట్లాడుతూ, ఉద్యోగంలో లేని మహిళలు తమ స్వశక్తితో స్వయం ఉపాధికి సంబంధించిన పలు పరిశ్రమల అవకాశాలు ఎన్నో ఉన్నాయని, అటువంటి అవకాశాన్ని అంది అందిపుచ్చుకొని ముందుకు వచ్చి మహిళలకు తమ వంతు బాధ్యతగా వారికి పరిశ్రమల ఏర్పాటులో అవకాశం కల్పిస్తామని తెలిపారు. దేవాంగ సంక్షేమ సంఘం జిల్లా మహిళా అధ్యక్షులు సజ్జ నవోదయ మాట్లాడుతూ, దేవాంగ మహిళలు ఈరోజు మహిళా దినోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించామన్నారు. రాబోయే మాతృ దినోత్సవం వేడుకలను ఘనంగా జరుపుకుంటామని తెలిపారు. అనంతరం మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు వివిధ పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. అనంతరము దేవాంగ సంక్షేమ సంఘం మహిళలందరి అందరినీ శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి పముజుల శంకరయ్య, కోశాధికారి కొండా మాధవయ్య, సంయుక్త కార్యదర్శి జక్కా సురేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ ముదిర వెంకట సుబ్బయ్య, గౌరవ సలహాదారులు పముజుల శ్రీనివాసులు, గౌరవ బత్తిన హజరత్తయ్య, కళ్యాణ్ వై వైభవంగా అధ్యక్ష కార్యదర్శులు కన్నా రవీంద్ర మాదన్, ఉదయ భాస్కర్, చేనేత విభాగం పముజుల సురేష్, బయన మల్లికార్జున, గౌరవ బత్తిన శ్రీనివాసులు, చప్పరం యుగంధర్, దేవాంగ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ దేవాంగ చైతన్య గీతం రచన చప్పరం మల్లికార్జున దేవాంగ, గానం వలికల శ్రీనివాసులు దేవాంగ, నందిని చైతన్య, నవీన్, సంగీతం ఎన్ఆర్ చైతన్య కుమార్, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా. అందరం మనమందరం దేవాంగులం మనమందరం, అందరం మనమందరం దేవాంగులం మనమందరం. పారే నదిలా నడిచొస్తుంటే
అందరం మనమందరం
చూసే నేతలకు కనువిప్పు కలిగేలా
అందరం మనమందరం
అందరం మనమందరం దేవాంగులం మనమందరం. చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా
అందరం మనమందరం
మీ లెక్కకు మించి ఉన్నామన్నా.
అందరం మనమందరం.
చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా మీ లెక్కకు మించి ఉన్నామన్నా.
మహిళా మూర్తులందరికీ కూడా ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు బిలేటెడ్. నిన్న జరుపుకోవాల్సిన కార్యక్రమం కొన్ని కారణాల వల్ల ఈరోజు జరుపుకుంటున్నాము. అయితే ఇందాక మేడం చెప్పారు, సృష్టిలో మహిళ యొక్క పాత్ర ఏంటో చాలా చక్కగా వర్ణించారు మేడము. అలాగే దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో అద్భుతం, జీవజాతిలో అపూర్వం, అణకువ ఆమె సొంతం, అందం ఆమె పాదాక్రాంతం. ఆకలేస్తే అన్నపూర్ణ, అరాచకం చేస్తే ఆదిశక్తి, కష్టం వస్తే కన్నతల్లి, ఓపికలో నేల తల్లి, నేల నుండి నింగి వరకు.
ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని చెప్తారు. దీన్ని మేము పూర్తిగా తీసుకుని ప్రతి సంవత్సరం కూడా రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదవ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం తరపున ఇక్కడ నిర్ నిర్వహిస్తూ ఉన్నాం. ఏటా నిర్వహించే మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మహిళల నేతృత్వంలో అందరినీ కూడా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి దేవాంగ మహిళలందరినీ కూడా ఆహ్వానించి వారితో ఈరోజు ఆట విడుపుగా కొన్ని ఆట పోటీలు నిర్వహించి ఈ ఆటల పోటీలు పూర్తయిన తర్వాత వారికి వివిధ బహుమతులను అందజేసి, అదేవిధంగా ఇక్కడికి మన దేవాంగ ఆత్మీయ మహిళలలో ఎవరైతే అన్ని రంగాలలో పారిశ్రామిక రంగం కావచ్చు, ఉద్యోగస్తుల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగస్తులు కావచ్చు, డాక్టర్లు, అదేవిధంగా ఇతర ప్రొఫెషనల్స్లో ఎవరెవరి వృత్తుల్లో వారు మంచి స్థాయిలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి వారితో ఇక్కడ స్ఫూర్తి నింపే విధంగా మిగతా మహిళలందరికీ ఒక ఉపన్యాసంలాగా ఇప్పించడం జరుగుతూ ఉంది. దీనికి అంతటికీ ముఖ్యమైన కారణం ఏంటంటే మహిళలందరూ కూడా ఈ విధంగా స్థిరపడిన మహిళల యొక్క స్ఫూర్తితో ఇంకా ఇంకా ముందుకు పోయి వీళ్ళు మహిళా సాధికారణ సాధించి అదేవిధంగా మన భారతదేశంలో ఆర్థికాభివృద్ధికి తోడ్పడా తోడ్పడాలని మేము ఈ నిర్ణయం తీసుకుని ప్రతి ఏటా ఈ ఉత్సవాలు జరిపిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇంత పెద్ద సంఖ్యలో మహిళలు హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం తరఫున అందరికీ కూడా.
నవోదయ అండి.
నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం మహిళా కార్యదర్శిని. ఈరోజు మార్చి ఎనిమిదిన దేవాంగ సంక్షేమ సంఘం ఆఫీస్ కార్యాలయం నందు వివిధ గ్రామాల నుండి వచ్చిన దేవాంగ మహిళలకు చక్కగా సన్మానించుకొని వేడుకలు చేసుకున్నాము. ఇందుకు దేవాంగ సంక్షేమం నెల్లూరు జిల్లా సంఘం వారికి కృతజ్ఞతలు మహిళల తరఫున తెలుపుకుంటున్నాము. ఇలాగే మరిన్ని మరి ఎన్నో కార్యక్రమాలు నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం వారు నిర్వహించాలని ఈరోజు ఈ సందర్భంగా మేము వారికి ప్రతి గ్రామంలో ఉన్న మహిళలలో ఎవరైనా వృత్తులలో ఏదైనా కానీ నేర్చుకోవాలనే తపనతో ఉండే వాళ్ళకి ఒక దాన్ని కూడా కార్యక్రమంగా చేసి దానికి తోడ్పాటు తీసుకురావాలని మేము ఈ సందర్భంగా మహిళా విభాగం తరపు నుండి సంఘం వారిని కోరడం జరిగింది. దానికి వాళ్ళు వారు కూడా సహకరిస్తారని మేము నమ్ముతున్నాము. ఈ ఒక్క సందర్భాన్ని పురస్కరించుకొని మే పదకొండున వచ్చే మదర్స్ డేకి మేము ఈ ఒక్క పిలుపుని చక్కగా స్వీకరించి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి ఈ మహిళలుగా మేము కూడా ఒక నిర్ణయం తీసుకున్నాము. అందుకు మేము కూడా చాలా గర్విస్తున్నాము. తోటి మహిళలుగా వారికి ఒక చేయూతనిచ్చ ఇవ్వడానికి ముందుకొస్తున్నందుకు ఇవన్నిటికీ కారకులైన దేవాంగ సంక్షేమ సంఘం వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు మా మహిళా సోదరి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు హైమావతి. ఈరోజు మహిళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా దేవాంగ సంఘం కార్యాలయంలో మేము మహిళా దినోత్సవాన్ని వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళలతో ఆటల పోటీలు నిర్వహించడం, వాళ్ళ ఇంట్రెస్ట్లను బట్టి వాళ్ళు చేయగలిగిన వాళ్ళ సమర్థతను చూపించే చాలా ప్రోగ్రాంని కండక్ట్ చేశాము. వాళ్ళందరికీ బహుమతి ప్రదానం కూడా చేశాము. ముందు ముందు అన్ని గ్రామాల్లో ఎక్కువగా మాది కులవృత్తి చేనేత, కానీ ఆ రంగానికి అంతగా ప్రోత్సాహం లేదు. ప్రస్తుతానికి చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మహిళల్ని ముందుకు తీసుకురావడానికి పారిశ్రామిక రంగంలో గవర్నమెంట్ హెల్ప్తో కొన్ని చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లాంటివి, స్మాల్ ఇండస్ట్రీస్ లాంటివి తీసుకొని లోన్స్ వాళ్ళకి ప్రొవైడ్ చేసి భవిష్యత్తులో విమెన్ ఎంటర్ప్రెన్యూర్స్గా మా మహిళల్ని చూపించాలి అన్నది మా సంఘ నిర్ణయంగా తీసుకున్నాము. దాన్ని ఫ్యూచర్లో తప్పనిసరిగా ఇంప్లిమెంట్.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన నెల్లూరు జిల్లాలోని నెల్లూరు జిల్లా దేవాంగ సంఘ కార్యాలయంలో మహిళా దినోత్సవ సంబరాలు చాలా ఘనంగా జరిగాయి. అందులో వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మహిళలకి ఆటల పోటీలు అయితే ఏమి ఇవన్నీ కూడా నిర్వర్తించారు. ఈ ఇలా మహిళలు ఈ విధంగా ఇలాంటి కరా కార్యక్రమాలకి రావడం వల్ల వాళ్ళ ఆలోచనలు ఒకరితో ఒకరు పంచుకోవడం వల్ల వాళ్ళు ఇంకొంచెం బాగా ఫ్యూచర్లో మంచి మంచి నిర్ణయాలు తీసుకుని సాధికారత సాధించడానికి చాలా ఉపయోగపడతాయి అని నేను భావిస్తున్నాను. అలాగే మన సంఘం తరపు నుంచి మేడం వాళ్ళు చెప్పారు, సార్ వాళ్ళు కూడా మాకు బాగానే భరోసా ఇచ్చారు. స్త్రీ ఎకనమిక్గా కొంచెం ఇంకా బాగా డెవలప్ అవ్వడానికి కొన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ పెట్టి వాళ్ళకి చేయూతనిస్తామని చెప్పారు. అది చాలా సంతోషదాయకంగా ఉంది.
నా పేరు జయశ్రీ. ఈరోజు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘానికి వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాలు ఇవన్నీ చూ చూసి చాలా సంబరం పడ్డాను. చాలా బాగా జరిగింది ఈ యొక్క కార్యక్రమము. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. అందుకే తల్లిని పూజించు, భార్యను ప్రేమించు, సోదరిని గౌరవించు, మహిళల అందరినీ గౌరవించు. ముఖ్యంగా ఇది నా సందేశం.